హామీలను కచ్చితంగా అమలు చేసి రాష్ట్ర ప్రజల అభిమానాన్ని సీఎం చంద్రబాబు నాయుడు చూరగొంటున్నారని టీడీపీ స్టేట్ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఫతావుల్లా స్పష్టం చేశారు. గురువారం పంజా సెంటర్లో విజయవాడ పార్లమెంటరీ పార్టీ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు తమీర్ అన్సర్ ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ స్టేట్ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి ఫతావుల్లా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారని, ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలే చెప్తున్నారన్నారు. ముస్లింల మనోభావాలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ వారి అభివృద్ధికి కూడా కృషి చేస్తున్నారు. గత ప్రభుత్వం రద్దు చేసిన అనేక పథకాలను మళ్లీ ప్రారంభించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో 55వ డివిజన్ ప్రెసిడెంట్ జాహిద్, పశ్చిమ మైనార్టీ సెల్ అధ్యక్షుడు రాజావుల్లా, తాజావుద్దీన్, కరీముల్లా, సుబానీ, వాజిద్ ఖాన్, ఎండి ముబీన్, షేక్ నసియా, ముంతాజ్, మల్లేశ్వరి తదితరులు ఈ పాలాభిషేకం నిర్వహించిన దాంట్లో ఉన్నారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఇచ్చిన హామీల్ని తూచా తప్పకుండా పాటించే నాయకుడు, ముఖ్యమంత్రి భారతదేశంలోనే ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు. 100 రోజుల్లో ఆయన పాలన మనం చూస్తే ఇంటింటికి మనం మన ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారితో తిరిగినప్పుడు ఇది మంచి ప్రభుత్వం అనే స్టిక్కర్లు మా దగ్గర నుంచి తీసుకొని ఇంటి ఇంటి ఏదైతే డోర్కి వెళ్తామో ఆ ఇల్లు వాళ్ళే ఆ డోర్కి అతికించుకుంటున్నారు, మమ్మల్ని స్వాగతిస్తున్నారు, చాలా బాగా మంచి పాలన చేస్తున్నారని. అలాగే ఈరోజు ఇక్కడ మన విజయవాడ పార్లమెంట్ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు తమీం అన్సర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఖిద్మత్ ఘర్ దగ్గర నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే minority welfare and law minister NMD Farooq గారికి పాలాభిషేకం చేయటం జరిగింది. ఎందుకంటే ముస్లింలు ఏదైతే కోరుకుంటున్నారో, ముస్లిం సమాజం ఏదైతే అడుగుతుందో అవన్నీ చేస్తుంది ఈ ప్రభుత్వం. మొన్న సమీక్ష సమావేశంలో ఎన్ఎండి ఫారూక్ గారితో సమీక్ష సమావేశంలో కూర్చున్నప్పుడు మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మస్జిద్ ఇమాంకు 10,000 రూపాయలు, అలాగే మస్జిద్ మౌజన్ అంటే మస్జిద్ మెయింటెనెన్స్ చూసి ఆయనకు 5,000 రూపాయలు ఆయన ప్రకటించడం జరిగింది. ఈ పథకం కూడా భారతదేశంలోనే ప్రవేశపెట్టిన మొట్టమొదటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంతకుముందు 2014లో మన ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకం ఇమాంకు 5,000, మౌజన్కు 3,000. ఈ రోజు మళ్ళీ అదే ఇమాంకు 10,000, మౌజన్కు 5,000 ప్రకటించడం జరిగింది. అలాగే హజ్ యాత్రికులు ఎవరైతే హజ్కు వెళ్తున్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం తరపున 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మస్జిద్ యొక్క ఏదైతే ఆ మస్జిద్ కు ఇన్కమ్ తక్కువ ఉంటుందో, చిన్న చిన్న మస్జిదులు ఉంటాయో విలేజెస్ కానివ్వండి, సిటీలో కానివ్వండి, ఆ మస్జిద్ యొక్క మెయింటెనెన్స్ కి కూడా నెలకు 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాగే మస్జిద్ మరమ్మతులు కూడా డబ్బులు ప్రకటించడం జరిగింది. ఇలాగా హజ్ హౌస్ కూడా కడపలో ఉన్న హజ్ హౌస్ ను ముందు ఉపయోగంలోకి తెస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అలాగే విజయవాడ దగ్గరలో కూడా అమరావతి కానీ విజయవాడ సిటీలో కానీ ఒక మంచి హజ్ హౌస్ కడతామని ప్రకటించడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ముఖ్యమంత్రికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీకు మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. మన తరపున ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉందని ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టి మనం పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంకొక మాట చెప్తున్నాము, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో దానికి చంద్రబాబు నాయుడు గారు పార్లమెంట్ లో సబ్ కమిటీకి పంపించడం జరిగింది మన ఎంపీల ద్వారా. మరి 2 రోజుల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన ఇచ్చారు. ఏ మతం అయితే ఏ మతానికి సంబంధించిన మస్జిద్లు కానివ్వండి, మందిరాలు కానివ్వండి, చర్చిలు కానివ్వండి, ప్రార్థనాలయాలు ఉన్నాయో ఆ కమిటీలో ఆ మతానికి సంబంధించిన వాళ్ళనే వేయాలని నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అంటే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ కు కూడా దానికి కూడా వ్యతిరేకించి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ లో ఏముంది, వక్ఫ్ చట్టంలో వక్ఫ్ ఏదైతే కమిటీలు ఉన్నాయో సెంట్రల్ కమిటీ కానివ్వండి, స్టేట్ కమిటీ కానివ్వండి, దాంట్లో ఇద్దరు ముస్లిమేతరులను పెట్టాలని వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లో చెప్పడం జరిగింది. దాన్ని కూడా బాహాటంగా వ్యతిరేకించిన నాయకుడు భారతదేశంలో ముఖ్యమంత్రి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న తర్వాత కూడా వ్యతిరేకించారంటే మేము నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర రాష్ట్ర ముస్లింల తరపున మేము సలాములు అర్పిస్తున్నాం, ధన్యవాదాలు ప్రకటిస్తున్నాం.
సార్ అండి, మైనారిటీ సెల్ జనరల్ సెక్రటరీ జిల్లా, ఎన్టీఆర్ జిల్లా. ఈ రోజు చాలా ఆనందదాయకం అండి. ఈ రోజు చంద్రబాబు నాయుడు ముస్లింలకు ఏ అవసరాలు కావాలో అవన్నీ చంద్రబాబు గారు తీసుకొస్తున్నారు. అలాగే ఎలక్షన్ ముందు చెప్పిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ముస్లింలకి, మైనార్టీలకి, హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళకి సబ్సిడీ ఇస్తున్నారు, చాలా ఆనందం ఉంది. ఇమాం మౌజన్లకి గౌరవ వేతనం ఇవ్వడము, ఇలాంటి ముస్లింలకి పనికొచ్చి చాలా పనులు చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు చెప్తున్నాను.
నుండి టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శిని. ఈరోజు ప్రభుత్వము మన ప్రభుత్వం వచ్చి 100 రోజులైంది. ఈ 100 రోజుల్లో మనం ఏమేం చేసామనేది ఒక పాంప్లెట్ ద్వారా, ఇది మంచి ప్రభుత్వం అనే పాంప్లెట్ ద్వారా ప్రతి డోర్ టు డోర్ వెళ్తుంటే ప్రజలు ఆనందంగా ఉన్నారు. అసలు ఎందుకంటే ఆ రాక్షసుడు ఎప్పుడు వెళ్తాడనేది ఎదురు చూశారు, ఇప్పుడు ఆనందంగా ఉన్నారు. అలాగే మీరు డైరెక్ట్ గా మీరు డోర్ టు డోర్ వెళ్ళినా కూడా మీరు అదే welcome చేస్తారు. ఇది మంచి ప్రభుత్వం వాళ్ళే చెప్తున్నారు డైరెక్ట్ గా. సో ఏంటంటే ఆయన ఇచ్చిన ఏంటంటే మెయిన్ గా మెగా డిఎస్సి ఫస్ట్ 16,000 జాబ్స్ ఆటోమేటిక్ గా రిలీజ్ చేశారు. ఫస్ట్ రాగానే ఫస్ట్ సంతకం చేశారు. అలాగే ఏంటంటే అన్నా క్యాంటీన్స్ 175 అన్నా క్యాంటీన్స్ 5 రూపీస్ బేస్ మీద అందరికీ అది welcome చేశారు. అలాగే ఏంటంటే పెన్షన్ 3,000ది 4,000 ఇచ్చారు. అలాగే ఏంటంటే మనకి ఇంకా ఏదైతే బిల్ ఉందో మనకి సంథింగ్ ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో అది కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే 1వ తారీఖు గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళకి కూడా ఫస్ట్ టైం అన్నమాట. వాళ్ళు 5 ఏళ్ళు కూడా 1వ తారీఖు శాలరీ పడట్లా. ఈ ప్రభుత్వం రాగానే 1వ తారీఖు శాలరీ పడుతుంది. ఇవన్నీ మనం సాధించిన ఎజెండా అన్నమాట 100 డేస్. ఇది మంచి ప్రభుత్వం. అలాగే ఏంటంటే మైనార్టీస్ తరపు నుంచి మనకు అలాగే మా మస్జిద్ మౌజన్ అనుకోండి, ఇమాములు అనుకోండి 10,000 5,000 ఇస్తున్నారు. అలాగే ఏంటంటే మనకి హజ్కి వెళ్ళే వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. ఇదంతా మన చంద్రబాబు గారికి ఒక గ్రేట్ లీడర్ గా మేము భావిస్తున్నాము. వచ్చే రోజుల్లో కూడా ఆయనకి భారీ ఎత్తున భారీ మెజార్టీతో ఇంకా గెలిపిస్తాం. 175 170 గెలిపిస్తామని మేము చెప్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.